నమస్కారం, welcome to G K News nine.
First ప్రజలు తెలుసుకోవాలి. మనం ఓటు వేయడం వల్ల ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం. ఎమ్మెల్యేలను మనం ఎన్నుకుంటాం. ఆ ఎమ్మెల్యేలలో మెజారిటీ ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అవుతాడు. ఆయన మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తాడు. వాళ్ళు చట్టాలు చేస్తారు. వాళ్ళదే పరిపాలన మొత్తం సాగుతుంది. దానికి మెజారిటీ అసెంబ్లీలో ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పింది అసెంబ్లీ చట్టం చేస్తారు. అంటే మన భవిష్యత్తు ఎట్లా ఉండాలా అనేటటువంటిది మనతో ఎన్నికైన ప్రజాప్రతినిధి నిర్ణయం చేస్తారు. మన పిల్లలకు విద్య ఎట్లా దొరకాలా, మనకు వైద్యం ఎట్లా దొరకాలా, రోడ్డు ఎట్లా ఉండాలా, ట్యాక్సీ దేని విషయంలో ట్యాక్సీలు వెయ్యాలా, ప్రతి లేక మన పంటలకు ధర ఎట్లా ఉండాలి, చాలా విషయాలు. రాత్రి ఒక బ్రాండీ షాప్ ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్, బ్రాండీ షాప్ రాత్రి రాత్రి ఎప్పుడు బంద్ కావాలా, ఎప్పుడు ఓపెన్ కావాలా, గాంజా సప్లైని అరికట్టాలా అరికట్టద్దా, కల్తీని అరికట్టాలా అరికట్టద్దా, ప్రతిదీ మన జీవితానికి సంబంధించిన ప్రతి విషయాన్ని తీసుకెళ్ళి మనం ఈ వీళ్ళ చేతులకు పెడుతున్నాం. మనం వాళ్ళే డిసైడ్ చేసేటోళ్ళు అవతలు. మన తలరాతంతా, మన పిల్లల తలరాతంతా కూడా నిర్ణయం చేసేది అంత ప్రాముఖ్యత ఉంటుంది ఆ ఓటుకు. కానీ మన ఓటుని వాళ్ళు అమ్ముకుంటే వాడు గెలిచిన వాడు ఒకప్పుడు ఏమైనా అంటే నువ్వు నాకు ఇది చేసి పెట్టంటే ముఖ్యమైన నువ్వు నాకు ఓటు, ఆ రోజు నేను మూడు వేలు ఇయ్యలేదా ఓటుకు, నేను ఇంత ఖర్చు పెట్టలేదా అని వాడు అడిగే అధిక అడిగే అవకాశం పట్టుకుంటుంది అన్నట్టు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే డబ్బులు తీసుకొని ఓట్లు వేయద్దు ఎక్కడ కూడా, సారా తాగి ఓట్లు వేయద్దు. యువతరం కూడా ఈ మతాలు అవి ఇవి వాటి వల్ల ఆకలి ఏం తీరది, రైతుల ఆత్మహత్యలు ఆగవు, నిరుద్యోగ సమస్య పరిష్కారం కాదు, లేకపోతే ధరలు తగ్గవు. ఈ ఈ వీటి గురించి ఆలోచి ధరలు ఎందుకు పెరుగుతున్నాయి, ఉద్యోగం ఎందుకున్నది, మరి ఇవాళ ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ, ఇవన్నీ ఆలోచించాలి కదా. పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, అనేక మంది అభ్యర్థులు అనేక పార్టీలు ప్రజల దగ్గరకు వస్తారు. నా దృష్టిలో ఇప్పుడు ప్రజలకు ఒక మంచి అవకాశం. ప్రజలు వచ్చినటువంటి నాయకుల్ని వాళ్ళ డిమాండ్స్ ఏంటో ఆ నాయకుల చేత ఒప్పించి వాగ్దానాలు తీసుకోవాలి. ఒక ఊళ్ళో స్కూల్ బాగాలేదు, లేక ప్రైమరీ హెల్త్ సెంటర్ లేదు, లేదా ఇంకేదో ప్రాబ్లం ఉంది అక్కడ, అలాంటప్పుడు ఆ గ్రామస్తులు ఈ వచ్చినటువంటి నాయకులకు మాకు ఇది చేస్తారు అని చెప్పేసి మాకు వాగ్దానం చేయండి అని చెప్పేసి డిమాండ్ చేయాలి.
ముఖ్యంగా రైతులు, రైతాంగానికి పంటలకు ఇవాళ మినిమం సపోర్టింగ్ ప్రైస్ లేదు. ఇప్పుడు డాక్టర్ స్వామినాథన్ రిపోర్ట్ ప్రకారంగా మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఇవ్వాలి రైతులకు, కానీ ఏ పార్టీ కూడా ఇవ్వడం లేదు. ఇవాళ ఏ పార్టీ గ్రామాలకు వచ్చినా కూడా పెద్ద నాయకులు ఆ ప్రజలు అక్కడ చేరి మాకు ఇది మీరు నెరవేరుస్తారని రాసిస్తారా, వాగ్దానం చేయండి అని చెప్పేసి డిమాండ్ చేయాలి. అట్లనే విద్య గురించి, వైద్యం గురించి, లేదా గతంలో వాళ్ళు ఏదైనా వాగ్దానాలు చేసి ఉంటే ఆ నాయకులు ఈ వాగ్దానాలు మీరు నెరవేర్చండి అని చెప్పేసి ఇవాళ ప్రజలు డిమాండ్ చేయాలి. మేము ముఖ్యంగా ప్రజలకు చేసేటటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఇవాళ ఎవడైనా నాయకుడు డబ్బులు వంచి, సారా వంచి ఇవాళ ప్రజల్ని కరప్ట్ చేసి కులం పేరు చెప్పి మతం పేరు చెప్పి ఓట్లు కనుక తీసుకుంటున్నాడంటే అతడు గెలిచిన తర్వాత ఎందుకు డబ్బులు ఇవాళ ఖర్చు పెడుతున్నాడు అనేది మీరు ఆలోచించాలి. ఎక్కడి నుంచి డబ్బులు ఖర్చు పెడుతున్నాడు అని ఆలోచించాలా. వాడు ఏ పార్టీ వాడైనా కానీ ఇవాళ ఒక పది కోట్లు ఖర్చు పెడుతున్నాడు వాడనంటే వాడి ఉద్దేశం ఏంటిది? ఈ మొత్తం గ్రైనైట్ అంతా ఉపయోగించుకోవచ్చని. వాడి ఉద్దేశం ఏంటిది? మొత్తం దీన్ని వ్యాపార రంగ రాజకీయాలను వ్యాపారంగా చేసి నేను ఇవాళ పది కోట్లు పెట్టుబడి పెడితే వంద కోట్లు ఎట్లా సంపాదిస్తాను, పెట్టుబడి ఎందుకు పెడుతున్నాడు పెట్టుబడి వాడు అని ప్రజలు ఆలోచించాలి. కాబట్టి పెట్టుబడులు పెట్టేటటువంటి వాళ్ళని ఓడించేటటువంటి సంస్కృతి భారతదేశంలో రావాలి. నిజమైన సంస్కృతి, నిజమైన కల్చరు, నిజమైన ధర్మం ఏంటంటే నిజమైన ధర్మం ఏంటంటే పైసలు ఇచ్చేవాడిని ఓడించడమే నిజమైన ధర్మం. ఇంకా పేదవాళ్ళు ఎవరైనా ఇవాళ ఎలక్షన్లో నిలబడితే మీరు వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపించేటటువంటి విధంగా ప్రజలు ఆలోచించాలి. ఇది ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నటువంటి విషయం.
ఇంద్రసేన, తెలంగాణ రైతు సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికలు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉన్నాయి. కానీ ఎన్నికలలో ఎన్నికల ముందు ప్రజల దగ్గరకు వచ్చి ఎన్నో హామీలు ఇచ్చేసి అవి నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ఎన్నికల టైమున ఒక్కసారి ఓటర్ను లోపరుచుకుంటే తర్వాత ఏమన్నా చేయొచ్చు అన్న ధీమతోని చాలామంది నాయకులు తయారైనారు. అయితే రైతు మినిమం ఇప్పుడు ప్రధానంగా దేశానికి పెద్ద సమస్య ఏంటంటే రైతు సమస్య. అన్నం పెట్టే రైతు ఇలా ఆకలి చావులు చేస్తుందంటే అది పాలకుల వైఫల్యంలే తప్ప తప్ప వేరే కారణం ఏది కాదు. అయితే రైతుకు మినిమం ప్రైస్ ఇవ్వకుండా, రైతుల చావులను కూడా లెక్క చేయకుండా మీరు వచ్చి మళ్ళీ తిరిగి కొత్త కొత్త వాగ్దానాలు చేస్తున్నారంటే అసలు ఈ దేశాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోతుర్రో, మేము ముందుకు తీసుకుపోతున్నామని చెప్తున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉంది ఇవాళ ప్రజానీకం. కాబట్టి మీరు ఫస్ట్ రైతుకు గిట్టుబాటు ధర ఇయ్యగలుగుతామని ఎవరెవరైతే పోటీ చేస్తారో వాళ్ళందరూ వచ్చి ప్రజల ముందుకు వచ్చి ఫస్ట్ మేము రైతుకు ఇంత గిట్టుబాటు ధర ఇస్తాము, ఈ పంటకి ఇంత ఇస్తాము, రైతు బీమా చెల్లిస్తాము, రైతుకి ఇస్తాము, పంటలకు ఇస్తామని ఫస్ట్ ప్రజల ముందుకు వచ్చి చెప్పండి. ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించినాక మేము ఈ పని చేస్తాము, చేయకుంటే మమ్మల్ని మీ మాకు ఏం శిక్ష వేస్తారని చెప్పేసి అని మా దగ్గరకు వచ్చి అడగండి. మీరు మా బాధలు తెలుసుకొని రైతులకు, యువతకు ఉపాధి ఇవాళ యువతను మత్తు మత్తుకు బానిసలు చేస్తూ మీ చుట్టూ తిప్పుకుంటున్నారు. అసలు యువత ఎందుకు యువతని తయారు చేసిర్రు? ఈ విద్యా వ్యవస్థ ఎందుకు వచ్చింది? ఆ యువత వల్లనే కదా దేశం బాగుపడేది. అలాంటి దేశానికి ఒక వెన్నెముక లెక్క తయారు కావాల్సిన యువతను మీరు నిర్వీర్యం చేస్తుర్రు. అలాంటప్పుడు దేశం ఎలా బాగుపడుతుంది? యువతకు ఉపాధి ఇవ్వరు, రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వరు, ఏం చేయకుండా దేశం ముందుకు పోతుంది ముందుకు పోతుంది ఏ రకంగా పోతుంది దేశం ముందుకు? దేశం ముందుకు పోవాలంటే ప్రధానంగా మీరు చేయవలసిన పనులు ఏంటివి? దేశం ముందుకు పోవడానికి ప్రధానంగా మీరు చేయవలసిన పనులు ఏంటివో ఇక మీదటనన్నా మేము ఈ పనులు చేస్తామని ప్రజలకు భరోసా కల్పించి ఓటు అడగండి. కల్పి మీరు భరోసా ఇవ్వకుంటే ఓటు అడగకండి. మీ ఉద్దేశం ఫస్టే చెప్పండి. మేము ఏం చెయ్యం అన్నప్పుడు ఏం చేయమన్నట్టే ఏ వాగ్దానాలు, మోసపూరిత వాగ్దానాలు చేయకండి. చేసేది ఉంటే మేము ఈ పని చేస్తామని చెప్పిన తర్వాత ప్రజల దగ్గరకు వచ్చి ఓటు అడగండి. అది యువతకి ఏం చేస్తారు, రైతులకు ఏం చేస్తారు, విద్యా వ్యవస్థను ఎట్టా మెరుగుపరుస్తారు, వైద్య వ్యవస్థను ఎట్లా మెరుగుపరుస్తారు, ఇవన్నీ ప్రజలకు క్లారిటీ కావాలి ఫస్ట్. అవన్నీ క్లారిటీ ఇచ్చిన తర్వాత వచ్చి ఓటు వేయని అడగండి. ఎవరైనా నాయకులారా, ఇక మీద ఇప్పటిదాకా పోయిన టైం పోయింది, ప్రజలకు జరగాల్సిన నష్టాలు జరుగుతూనే ఉన్నాయి, జరిగినాయి. ఇక మీద నన్న దేశం బాగుపడాలంటే మీరు స్వచ్ఛమైన పాలన చేయాలనుకున్న నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజల ముందుకు వచ్చి మేము ప్రజలలో రైతులకు ఈ రకంగా న్యాయం చేస్తాం, యువతకు ఈ రకంగా న్యాయం చేస్తాం, వైద్య వ్యవస్థను ఇట్లా మెరుగుపరుస్తాం, విద్యా వ్యవస్థను ఇట్లా మెరుగుపరుస్తాం, గ్రామాలను ఇట్లా అభివృద్ధి చేస్తాం అని చెప్పేసి అని ఓ ఖచ్చితంగా మేనిఫెస్టో తీసుకొచ్చి మాకు చూపించిన తర్వాత మమ్మల్ని ఓటు అడగండి. అదివరకు దాకా మీరు ఓట్ల కోసం రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాం తెలంగాణ రైతు సంక్షేమ సమితి ద్వారా.
కల్పించాలో అవి కల్పించుకోకుండా పెట్టుబడి రాజకీయం అయిపోయింది. ఇప్పుడు ఒక రాజకీయ వ్యవస్థలో ఒక వ్యక్తి పది కోట్లు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని ప్రజాస్వామ్య వ్యవస్థలో పోటీదారుడు నిలబడితే అది పెట్టుబడి ప్రజాస్వామ్యం అవుతుంది. ఆ పెట్టుబడిని తీసుకుంటూ ఒక వ్యాపార ప్రజాస్వామ్యంగా అయిపోయి ఆ పెట్టుబడికి ఎన్నింతలు ఎక్కువ సంపాదించుకోవాలి తన నిర్ణీత కాలం లోపల అని అతను ఆలోచిస్తాడు. కానీ ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి, కనీసము అటువంటి రోడ్లు, మరుగుదొడ్లు, పాఠశాలలు, వైద్యశాలలు, మరి తదితర కనీస సౌకర్యాలు ఉంటాయి. ఆ సౌకర్యాలు కల్పించకుండా అతను ఏం చేస్తాడు, పెట్టుబడిదారుగా వచ్చిన వ్యక్తి కానీ అతని పెట్టుబడి గురించి ఆలోచిస్తాడు కానీ ప్రజా సమస్యల నుంచి ఆయన పరిగణలోకి తీసుకోడు. రెండవది, సమాజంలో ఒక అవినీతి అన్నది పెచ్చుమీరిపోయింది. అవినీతి అన్నది వేళ్ళూనుకొని పోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతివాడు ఏదో ఒక మన సామాజిక న్యాయం అన్నది జరగట్లేదు. సమ సమాజంలో ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో పాలకులు ప్రజలే, ప్రభుత్వం కూడా ప్రజలే. కాకపోతే ఈ ప్రజలకు ఉన్నటువంటి కనీస సౌకర్యాలు ఈరోజు లేవు. నేను భవిష్యత్తులో నేను చేస్తాను నేను చేస్తానని వాగ్దానాలు చేస్తున్నారు అంటే ఈ ప్రజాస్వామ్య దేశము డెబ్బై ఆరు సంవత్సరాలు పైచిలుకు అయింది. అయినా కూడా కనీస సదుపాయాలు లేవంటే దానికి బాధ్యులు ఎవరు? ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు. అంటే ఆ గత ప్రభుత్వ విధానాలు ఎలా ఉన్నాయి, ఆ పాలనలో ఆ ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ చట్టాలు ఎవరు నిర్మాణం చేసిండ్రు? ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు నిర్మాణం చేసిండ్రు. ఆ నిర్మాణం చేసినప్పుడు ఆ సమస్య పరిష్కారం కావాలి. ఈ రోజుకి కొన్ని ప్రాంతాలలో మంచినీటి సౌకర్యం లేదు, రవాణా సౌకర్యం లేదు, విద్యుత్ సౌకర్యం లేదు, పాఠశాల సౌకర్యం లేదు, ప్రాథమిక వైద్య సదుపాయం కూడా లేదు. అంటే ప్రజాస్వామ్యం ఎక్కడుంది? మరి ఆ పరిపాలనలో వాళ్ళు ఎందుకు చూపెట్టలేదు? ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో కనీసమైనటువంటి అది కనీస సౌకర్యాలు, ఒక వ్యక్తికి భోజనము, ఉండడానికి ఒక ఇల్లు, ధరించడానికి దుస్తులు, ఇవన్నీ కనీస సదుపాయాలు అవుతాయి. అలాంటివి లేకుండా ఒక కేరళలో ఒక ఆదివాసుడు ఆకలి కోసం దొంగతనం చేస్తే అతన్ని పాశవికంగా ఆటవిక చర్యగా అతన్ని చంపడం జరిగింది. దాన్ని వీడియోలు తీసుకుంటూ సోషల్ మీడియాలో పెట్టారు. అదే భారతదేశం, అదే ప్రజాస్వామ్య దేశంలో వందలు వేల కోట్ల రూపాయలు అవినీతి పరుడు అని పత్రికల్లో వచ్చినా కూడా ఇతనిపై చర్యలు తీసుకోవట్లేదు. అతనికి కార్పొరేట్ ప్రభుత్వాలు, ఈ రోజు నడుస్తున్న ప్రభుత్వాలన్నీ కార్పొరేట్ ప్రభుత్వాలు, కార్పొరేట్ వ్యవస్థలకు వేల కోట్ల రూపాయల రుణం మాఫీ చేస్తుంది ఆర్బీఐ ద్వారా. దానికి ఆర్బీఐకి ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తిని రాజకీయ ఒత్తిళ్ల మేరకు ఆ కార్పొరేట్ కంపెనీల రుణాలను తగ్గిస్తుంది. అదే ఒక పంట పండించేటువంటి రైతుకి కనీస మద్దతు ధర నిర్ణయించాలంటే నిర్ణయించలేక, అంటే దేశానికి అన్నం పెట్టే వ్యక్తి రైతన్న. ఆ రైతన్నకు కనీస ధర నిర్ణయించడంలో ప్రభుత్వము భాగస్వామ్యం కానప్పుడు మరి కోట్ల రూపాయల అప్పులని మాఫీ చేసే అధికారం వాళ్ళకి ఎలా ఇచ్చారు? ఈ ప్రజలే ఇచ్చిండ్రు. దాన్ని ప్రజలు ప్రశ్నించాలి. ప్రజల అవసరాలు ఏంటిది? ఓటు అన్నది మన బాధ్యత. మన బాధ్యత కాకుండా మన హక్కు కూడా. మన హక్కులో భాగంగా నాకు హక్కు ఉంది ఓటేస్తా అంటే కుదరదు. నువ్వు వేసే వ్యక్తి ఏ పార్టీ చెందిన వ్యక్తి, అతని గుణగణాలు, అతని నేర చరిత్ర, అతని గత స్వభావము, ఆయన ఏ ఉద్దేశం కోసం ఈ పోటీలో నిలబడ్డాడు, ఉద్దేశం ఏంటి, ప్రజాసేవ కోసం పోటీలో నిలబడ్డాడా లేదా పెట్టుబడిదారిగా వచ్చి వ్యాపారం కోసం, తన స్వార్థ లాభం కోసం, తన వ్యక్తిగత లబ్ధి కోసం పోటీలో నిలబడుతున్నాడా? ఆ విషయాలన్నింటినీ మనం క్షుణ్ణంగా పరిశీలించి అతని వ్యక్తిగత జీవితాన్ని, అతని గత చరిత్రలో నేర ప్రవృత్తిని కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ తీసుకున్న తర్వాతనే అతను నిర్ణయించి ఓటేయాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.